నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు వర్షానికి వేడి వేడి ఉతాపం అండి. ఇది చేయడము చాలా ఈజీ. దీనిలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నానో చూడండి. టమాటా ఒకటి, క్యారెట్, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా కూడా హాఫ్ తీసుకున్నానండి. అంటే మన క్వాంటిటీకి తగినట్టు వేసుకోవచ్చు. ఇవన్నీ సన్నగా తరిగి పెట్టుకున్నాను. క్యారెట్ తురిమి పెట్టుకున్నాను. ఆ లోపల మనము దీనికి చట్నీ చేసుకుందామండి. కొబ్బరి, 2 ఎండుమిరపకాయలు, అల్లం కొద్దిగా, పచ్చిమిర్చి వేసినా బాగుంటుందండి, కానీ ఇదొక వెరైటీ ఎండుమిరపకాయలు వేస్తే. అది కొంచెం మెదిగిన తర్వాత మళ్ళీ పుట్నాల పప్పు, సో దాన్ని మిక్సీలోకి వేయడం. ఇది ఆల్రెడీ అన్నీ వేసాము కదా దోసపిండిలోకి, ఇలా వేసుకోవాలండి. పెనం వేడైన తర్వాత ఇలా వేసి చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి కొంచెము మూత పెడితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. అంతేనండి ఊతాపం. రోజు మామూలు దోశలు, ఇడ్లీలు తిని కొంచెం విసుగైనప్పుడు ఇలాంటివి చేసుకోవచ్చు. ఈ క్యారెట్ వేస్తే దీనిలో బాగుంటుందండి. పిల్లలు ఎలా తినరు కాబట్టి ఫ్రైలు అవి ఇలాంటివైనా కొంచెము తింటారు. కొంచెం కాగాలి, వేడవ్వాలి ఇది. చూడండి, కొంచెము ఇలా పక్కకి వెనక్కి తిరిగి వేసినా కూడా బాగుంటుందండి. కాసేపు బాగా కాలిన తర్వాత తీసుకోవాలి.